అతి తొందరలో నేను hooponopono book రాయబోతున్నాను, అప్పుడు మీకు తెలుస్తుంది. నమస్తే అండి, welcome to spiritualchemy7 Telugu channel. నేను Triveni, law of attraction coach మరియు లైఫ్ కోచ్ని. ఈరోజు నేను మీకు hooponopono గురించి ఒక డిస్క్రిప్షన్ ఇస్తాను. hooponopono అంటే ఏంటి, మీకు తెలియని కొన్ని విషయాలను చెప్పబోతున్నానండి. చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు వినండి. hooponopono అంటే మీనింగ్ ఏంటి? హో అంటే మేక్, అంటే చేయి అని, చేయండి అని. ఓపోనో ఓపోనో అంటే థింగ్స్ బెటర్, అన్ని బాగు చేయండి అని. టోటల్గా hooponopono అంటే మేక్ థింగ్స్ బెటర్, వస్తువులను ఇంకంత మంచిగా చేయండి అని. అంటే బెటర్ చేయండి అంటే మన కర్మాలను క్లెన్స్ చేయండి అని అర్థం వస్తుందండి. మన కర్మాలు అంటే ఏంటి? మనం ఎవరి మీదైనా కోప్పడుంటాం, వాళ్ళని కోపంలో కొన్ని మాటలు అని ఉంటాం, వాళ్ళని తిట్టుకొని ఉంటాం, ఎవరినో చూసి అసూయపడి ఉంటాం. ఇలాంటివన్నీ కర్మాసే కదండి. ఆ కర్మాస్ మనం చేసాము అంటే దాన్ని క్లెన్స్ చేసుకునే బాధ్యత మనదే కదా. సో ఎలా క్లెన్స్ చేస్తాము? ఈ hooponopono prayer ద్వారా. సో ఈ hooponopono prayer అంటే ఏంటి? నాలుగే వాక్యాలు, చిన్న చిన్న వాక్యాలు. ఏంటంటే I'm sorry, please forgive me, thank you, I love you. అంతే, ఇదే prayer. ఈ prayer ఎక్కడ పుట్టిందో, ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? హవాయి అనే కంట్రీ. అక్కడ అడవి మనుషులు, వాళ్ళకి దేవుడు ఇవంతా ఏమీ తెలీదు. సో వాళ్ళు అందరూ ఆ పల్లెటూరులో, అడవిలో అడవి మనుషులు అందరూ ఒక చోట కూర్చుని రాత్రి అయితే ఇలా I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు ఆ అడవిలో ఉన్న వాళ్ళందరికీ బాగుండేది. దీన్ని ఒక ఫేమస్ సైకియాట్రిస్ట్ హ్యూ లెన్ అనే సైకియాట్రిస్ట్ ఆయన తెలుసుకుని దీని అద్భుతమైన ఒక శక్తి ఏంటి అని ఆయనకు అర్థమైంది. దీన్ని ఆయన కొందరు మెంటల్ పేషెంట్స్ మీద ఉపయోగించారు. డైరెక్ట్గా ఆ పేషెంట్స్ని ట్రీట్ చేయకుండా అసలు వాళ్ళ మొహాలు కూడా చూడలేదు ఆయన. వాళ్ళ హాస్పిటల్లో డీటెయిల్స్ ఉంటాయి కదా ఫైల్స్లో, రోజు ఒక్కో పేషెంట్ ఫైల్ తీసుకొని ఆ పేషెంట్కి I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ప్రార్థన చేశారు. అప్పుడు ఒక్కొక్క పేషెంటు నార్మల్ అయిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అంత అద్భుతమైన prayer అండి ఇది. ఈ ప్రార్థనకి ఎంత శక్తి ఉంది అంటే మనం దేనికైనా వాడచ్చు, ఎవరికైనా వాడచ్చు. మన పేరు చెప్పుకొని మనం ప్రార్థన చేసుకోవచ్చు, మన ఫ్యామిలీలో ఉన్న అందరి పేర్లు చెప్పుకొని చేసుకోవచ్చు. మనుషులకే కాదండోయ్, వస్తువులకు చేసుకోవచ్చు, మీ ఫోన్, మీ వెహికల్, మీ కార్, మీ బైక్, మీ టీవీ, మీ పెన్, పెన్సిల్, మీ హెయిర్ క్లిప్, రబ్బర్ బ్యాండ్, ఇలా ప్రతి దానికి, మీ టాయిలెట్ కూడా చెప్పుకోవచ్చండి. అక్కడే కదా ఎక్కువగా నెగటివ్ ఎనర్జీస్ ఉంటాయి. సో ఇలా ప్రతి దానికి చెప్పుకోవచ్చండి. ఎలా చెప్పుకునేది అంటే, ఇప్పుడు మనం ఉన్నామనుకోండి, ఇప్పుడు నేనున్నా త్రివేణి, నన్ను ఎవరైనా కోప్పడి పిలిచిండొచ్చు, కోపంగా త్రివేణి అని. ఇంకొందరు అసూయతో ఆ త్రివేణి అలా చెప్పుకుండొచ్చు. నేనే కొందరిపైన కోప్పడి ఉండొచ్చు, ఇంకా లేదంటే ఎవరికైనా మోసం చేసి ఉండొచ్చు, ద్రోహం చేసి ఉండొచ్చు. చేశానని కాదు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో ఇలా మనం ఏమైనా చేసింటే ఇవంతా బ్యాడ్ కర్మాస్ కదా. ఆ కర్మాస్ క్లెన్స్ అవ్వాలి కదా. మనం చేసినా చేయకపోయినా ఇంకొకళ్ళు మన మీద కర్మాస్ వేస్తూ ఉంటారు. అన్నిటినీ క్లెన్స్ చేసుకోవాలి. క్లెన్స్ ఎలా చేసుకుంటాం? ఈ Hooponopono, my dear Triveni, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకోవడం వల్ల ఒక 21 సార్లు లేదా 108 సార్లు చెప్పుకోవడం వల్ల నా కర్మాసని నేనే క్లెన్స్ చేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇప్పుడు మీ ఇంట్లో మీ భర్త, మీ భార్య, మీ అత్త, మామ, మీ అమ్మ, నాన్న, పిల్లలు, మీ అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, ఇలా ఎవరైనా మీ స్నేహితులు ఎవరైనా అనుకోండి, వాళ్ళకి ఏదో ఆరోగ్యం బాగాలేదా, జ్వరం వచ్చిందా, జలుబు చేసిందా, మీకు వాళ్ళని చూసి బాధేస్తుందా, వాళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళు పడుకున్నప్పుడు వాళ్ళ ఎనర్జీ రెస్ట్లో ఉంటుంది కదండి. వాళ్ళ ఎనర్జీ రెస్ట్లో ఉన్నప్పుడు వాళ్ళ పేరు చెప్పుకొని I'm sorry, please forgive me, thank you, I love you అని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. కేవలం 21 సార్లు చెప్పుకుంటే చాలు, ఎంత మిరాక్యులస్గా అద్భుతంగా వాళ్ళు బాగైపోతారు చూడండి, కోలుకుంటారు. ఇలా ప్రతి వస్తువుకి ప్రతి ఒక్క దానికి మీరు చెప్పుకున్నంత మీకు మీ ఫ్రీక్వెన్సీ ఎంత హై అవుతుందో తెలుసా? మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, దీని నుంచి నెగటివిటీ ఎలా మనం తీయాలి అనేది. మీరు ఇప్పుడు ఒక స్లిప్పర్స్ కొంటారనుకుందాం. స్లిప్పర్స్ కొని డైరెక్ట్గా మీరు చాలా నచ్చింది అని ఇష్టపడి కొంటారు. కొన్న తర్వాత దాన్ని వేసుకొని బయటకు వెళ్ళి వచ్చేసరికి కాళ్ళంతా కొరికేస్తుంది. కొందరికైతే రక్తం వచ్చేలా కొరుకుంటుంది కదా. ఎందుకలా అని ఎప్పుడైనా ఆలోచించారా? కర్మాస్ మోసుకొచ్చింది. ఎవరి కర్మాస్ మోసుకొచ్చింది? ఆ స్లిప్పర్స్ని తయారు చేస్తుంటారు కదా ఫ్యాక్టరీలో కార్మికులు, ఆ కార్మికులు తయారు చేసే సమయంలో వాళ్ళ మనసులో ఎన్ని నొప్పులు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని సమస్యలు ఉన్నాయో అవన్నీ ఆ స్లిప్పర్స్ పీల్చుకొని ఉంటుంది. అదైన తర్వాత అక్కడి నుంచి హోల్సేల్ షాప్కి వస్తుంది. అక్కడ వర్కర్స్ అంతా ఉంటారు. వాళ్ళు దీన్ని తీసుకొని అక్కడ పెట్టడం, ఇక్కడ పెట్టడం చేస్తుంటారు. ఆ సమయంలో వాళ్ళ మనసులో ఎన్ని కష్టాలు, బాధలు, నొప్పులు ఉంటాయో. అదైన తర్వాత మార్కెట్కి వస్తుంది. ఆ మార్కెట్లో ఎంతమంది స్లిప్పర్స్ని చూసుంటారు. ఇది బాగాలేదు, బాగుంది, ఈ స్లిప్పర్ అలా ఉంది, ఇలా ఉంది అని చెప్పుంటారు. వాళ్ళ కర్మాస్ అంతా కూడా ఉంటుంది. సో ఇన్ని కర్మాస్ మోసుకున్న ఆ స్లిప్పర్స్ని మనం నచ్చింది అని ఇష్టపడి వేసుకున్నప్పుడు కొరక్కుండా ఉంటుందా మరి కదా? ఆలోచించండి. సో దీన్ని క్లెన్స్ చేసి మళ్ళీ తర్వాత వేసుకుంటే అప్పుడు చూడండి అద్భుతం అప్పుడే జరిగేది. సో ఎలా క్లెన్స్ చేస్తాం? మీరు స్లిప్పర్స్ కొన్నారు, కొని ఇంటికి తెచ్చారు. వేసుకునే ముందు, మీరు కాళ్ళకు వేసుకునే కన్నా ముందు ఆ స్లిప్పర్స్కి my dear slippers, I'm sorry, please forgive me, thank you, I love you అని జస్ట్ ఒక 3 సార్లు చెప్పుకొని వేసుకోండి. అస్సలు కొరకదు, మీకు లాంగివిటీ ఇస్తుంది. సో ఇదండి మిరాకల్స్, hooponopono మిరాకల్స్. మళ్ళీ ఇప్పుడు మీరు వంట చేస్తూ ఉంటారు. వంట చేసే సమయంలో మీ మనసులో ఆలోచనలు ఎలా ఉంటాయి, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆహారానికి మన మనసులో ఉన్న మాటలు అన్నిటినీ పీల్చుకునే శక్తి ఉంది. మనం వంట చేసే సమయంలో ఎవరైనా తిట్టుకుంటూ, మా అత్త ఇలా, మా ఆవిడిలా అలా తిట్టుకుంటూ వంట చేసామనుకోండి, ఆ నెగటివిటీ అంతా ఆహారంలో ఉంటుంది. ఆ ఆహారాన్ని ఇంట్లో అందరూ తిన్నారనుకోండి, అందరికీ ఆ నెగటివిటీ వెళ్తుంది. ఇంట్లో అందరికీ గొడవలు, మనశ్శాంతి ఉండదు, నెమ్మది ఉండదు, పోట్లాట్లు, అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఇలా ఉంటాయి. అదే మీరు వండేటప్పుడు I'm sorry, please forgive me, thank you, I love you అంటూ చెప్పుకుంటూ వంట చేయండి. ఎంత బాగా ఉంటారో అందరూ చూడండి. సో తినేటప్పుడు కూడా మనం ఫోన్ చూస్తూ, టీవీ చూస్తూ తినే కన్నా మనం ఆ రైతులు ఆ బియ్యాన్ని పండించారు, పప్పు, మిరపకాయలు అన్ని రైతులు పండించి పంపుతారు కదా, ఆ రైతులు మనసులో ఎన్ని కష్టాలు ఉంటాయో కదా. సో ఆ నెగటివిటీని క్లెన్స్ చేసి మళ్ళీ తింటే మనకు ఎంత మంచిది. సో ఆ నెగటివిటీని క్లెన్స్ చేయాలంటే ఆ ఫుడ్ని బ్లెస్ చేసి మనం తినాలి. ఎలా బ్లెస్ చేస్తాం? I'm sorry, please forgive me, thank you, I love you అంటూ చెప్పుకుంటూ తినడం వల్ల క్లెన్స్ అవుతుంది, మనకు డైజెస్ట్ బాగా అవుతుంది, మనం ఆ ఫుడ్లో ఉన్న న్యూట్రిషన్ మన బాడీ పీల్చుకుంటుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం.
ఇలా చెప్పుకుంటూ వెళ్తే hooponopono గురించి చాలా చాలా ఉన్నాయండి. అతి తొందరలో నేను hooponopono బుక్ రాయబోతున్నాను, అప్పుడు మీకు తెలుస్తుంది. సో ఇది నా ఫస్ట్ వీడియో. ఇంకా ముందు ముందు వెళ్తూ మనం అందరూ జొతలో ట్రావెల్ చేయబోతున్నాం. ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే దీన్ని అందరికీ మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. చాలా చాలా అద్భుతమైన విషయాలు మీకు చెప్పబోతున్నాను. సో మనం అందరూ జతగా ట్రావెల్ చేద్దాం యూట్యూబ్లో, ఏమంటారు? ఇంతసేపు నా మాటలు విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you so much. I'm sorry, please forgive me. Thank you. I love you all.